అవతార్ మెహర్ బాబా కీ జై. మెహర్ బాబా పిలుపు అనే గ్రంథం నుండి తీసుకున్న అంశము ప్రతిఫలాన్ని ఆశించకండి. బాబా అంటారు, మిమ్మల్ని ఎంతటి బాధ ఆవహించినా సరే బాబా పట్ల, బాబా కోసం మీకున్న ప్రేమతో మరియు నిండు విశ్వాసంతో మీరు సహించాలి. మహా అయితే మీకెంత పెద్ద విపత్తు సంభవిస్తుంది? మీరు చనిపోవచ్చు, అంతే కదా. మీ దేహాన్ని తొందరలోనో లేక కొంతకాలం తరువాతో వదిలిపెట్టవలసిందే కదా. అటువంటప్పుడు ఇప్పటికే మీ దేహం పోయింది అనుకుంటూ దేనికి అంటిపెట్టుకోకుండా ఎందుకు ఉండకూడదు? మీరు గుర్తుంచుకోవలసిన విషయం మరొకటి ఉంది. నిజాయితీగా ఉండండి. నేను ప్రతి వానిలోనూ మరియు ప్రతి దానిలోనూ ఉన్నాను. భగవంతుడు ప్రతి వానిలోనూ ప్రతి దానిలోనూ ఉంటాడు. కాబట్టి ఆయనకు సర్వము తెలుసును. కనుక ఆయన ఇచ్చకు పూర్తిగా బద్ధులై ఉండండి. మీరు చేయగలిగిన అతి ఉత్తమమైన పని ఏమిటంటే నన్ను నిజాయితీగా ప్రేమించడం, నా కోసం పనిచేయడం. మీరు నా కోసం చేసే పనిలో నేనొక్కడినే శాశ్వతంగా ఉండేవాడిని. మిగిలినవన్నీ ఇప్పుడుండి కొద్దిసేపటి తరువాత కనుమరుగయ్యేవే. మీరు చేసే ఏ పనికి ప్రతిఫలాన్ని ఆశించకండి అంటారు మన ప్రియతమ మెహరు ప్రభు. అవతార్ మెహర్ బాబా కీ జై.